ఏపీ మంత్రి బొత్స మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు మధ్యవర్తులు చేసి వాళ్ళు పంచని వీళ్ళు పంచని తిరిగి వాళ్ళతో వీళ్ళతో టైపులు కావాలని కోరుకొని మేనేజ్మెంట్ చేసుకొని ఉన్న వ్యక్తి కాదు, రియల్ లీడర్. సో అందుకే మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన హర్షిస్తున్నారు. అందుకే ఒక్కడే ఒంటరిగా చెప్తున్నాడు, నాకు మీ ఇంట్లో మంచి జరిగితేనే, మీరు నన్ను నమ్మితేనే నాకు ఓటు ఇవ్వండి, మీకేం నష్టం జరిగితే, మీకేం నేను కష్టం చేశాను అనుకుంటే నాకు వద్దని చెప్తున్న నాయకుడు ఎవరు ఉన్నాడు దేశంలో? నేను తిరుగుతున్నా కదా ప్రశాంత్ కిషోర్, తెలియదా నీకు? చెప్పించి అవుతానన్నమాట. ఎక్కడికి వెళ్తుందో పోతే ఈ రాష్ట్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ దేశంలో వచ్చి వాళ్ళ అధికారం ఉంది. నిన్న మొన్న చూశాను నేను, ఓ 25 మంది పేర్లు, ఆఫీసర్ల పేర్లు, ఐపీఎస్ ఇది సివిల్ సర్వీస్ ఆఫీసర్స్ పేర్లని వాళ్ళు మార్చేయాలి. ఎక్కడికి వెళ్తుంది ఇది? స్పెసిఫిక్గా ఏ ఒక్కటైనా ఎవరైనా తప్పు చేశారని వాళ్ళు వేరే చూపెట్టి రాయడం తప్పు కాదు ఎలక్షన్ కమిషన్కి. కానీ బంచ్ ఆఫ్ అంటే ఏం ఉద్దేశం? మీరు పోనీ అలాగే వాలంటీర్లు మేము రాశారు, వెళ్ళి గోతులో పడ్డారు, మళ్ళీ తిరిగి దాన్ని సర్దిద్దుకోవడానికి రోజుకు ఒక ఐటమ్ రాస్తున్నారు. ఇది ప్రభుత్వమే చేస్తుందని రాసింది నువ్వు ఆ పెన్షన్ 10 పెన్షన్ కంటే చేసింది చంద్రబాబు నాయుడు అని అండుకో, మళ్ళీ తిరిగి బయటకు వచ్చి దాన్ని నా కింద పడి మీద పడడానికి నానా బాధపడతాం. ఇవాళ ఏంటి ఆ మన్నాడు ఏం చేశారు మళ్ళీ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్, ఆ ఆఫీసర్లు ఏమైనా జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చి వాళ్ళని అపాయింట్ అయ్యారా? వాళ్ళ సర్వీసెస్ జగన్మోహన్ రెడ్డి కంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేసిన ఆఫీసర్లే కదా అందరూ. మరి నీ పట్ల అంత అంకితభావం లేకుండా జగన్మోహన్ రెడ్డి పట్ల అంత అంకితభావం ఉన్నది కారణం ఏంటి? కారణం ఏంటి? ఇప్పుడు ఈ సోకాడు చేసిన అందరూ మీ దగ్గర పిఏ, మీ దగ్గర కూడా పర్సనల్ సెక్రటరీలు, మీ దగ్గర కూడా సెక్రటరీలు, మీ దగ్గర కూడా చేసిన అధికారులే కదా కాదా? వీళ్ళది కొత్తగా పోనీ వాలంటీర్ వ్యవస్థ వచ్చింది, సెక్రటరీ వ్యవస్థ వచ్చింది, అది జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేశారు కాబట్టి ఆయనకి ఈ లాయర్గా ఉంటారు అని అనుకున్నామంటే పోనీ ఏదో ఎక్కడో నిజమే అనుకోవడానికి అవకాశం ఉంది. కానీ సివిల్ సర్వీస్ వ్యవస్థని ఎంత చులకనగా చూస్తే వ్యవస్థను చులకనగా చూడడానికి బాగినా దానికి వచ్చి కొన్ని పత్రికలు వచ్చి ఈరోజు పుంకాలు పుంకాలుగా రాయ ధర్మం అది. వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బకొట్టడం, వీళ్ళు అయిపోతారు. వీళ్ళు ఎప్పుడు వచ్చారు? వీళ్ళు ఎప్పుడు వచ్చారు చెప్పండి? వీళ్ళు ఈ టైంలో అయ్యారా? అంతకుముందు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పనిచేశారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పనిచేశారు, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి పనిచేశారు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి పనిచేశారు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి పనిచేశారు, మళ్ళీ అంతకుముందు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పనిచేశారు. అవునా కాదా? మరి ఏంటి? లేకపోతే పని చేయండి. ఈనాడు పేపర్ని అడుగుతున్నాను, ఇక్కడ ఈయన పత్రికా సారీ ఈనాడు ఉంటారు, ఈటీవీను ఈటీవీ ఉంటారు. ఒక నేను చెప్పానని చెప్పి మీ మేనేజ్మెంట్ చెప్పండి. ఒక లెటర్ చంద్రబాబు నాయుడు రాయమనండి, లేకపోతే మన బీజేపీ అధ్యక్షురాల్లో ఏమనంటే భారతదేశ రీజనల్ మేనేజర్ ఉంటారు, వాళ్ళందరికీ ఎలక్షన్ డ్యూటీ అప్పచెప్పేయండి, ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్కరికి అప్పచెప్పి వాళ్ళతో చేయించమనండి. మార్గదర్శి టీం వేసిమనండి. ఉంటారు కదా మార్గదర్శి వాళ్ళ పనిచేస్తూ ఉంటారు కదా, రీజనల్ మేనేజర్లు, బ్రాంచ్ మేనేజర్, వాళ్ళు వేసిమనండి. ఎందుకు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళు చూసుకుంటారు ఒక్కో జిల్లా కింద. చెప్పండి బ్రదర్, మీ మేనేజర్ చెప్పండి. బాగా సత్యబాబు గారు ఇందా ప్రశ్న పెట్టారు, ఇలా చెప్పారు, మన భారతదేశంలో వేస్తే బ్రహ్మాండంగా పాపం చేస్తారు మీకు కలిసి జనం నీరు చేసి కొట్టేస్తారు తప్పు చేస్తే. ఎలక్షన్లో ఎలా ఉండదో తెలుసు కదా, ఒక బూత్లో ఏం తప్పు జరిగితే ఆ ఊర్లో టింగ్ ఎలా ఉండదో తెలుసు కదా, వార్డులో ఎలా ఉంటుందో తెలుసు కదా. దయచేసి చూడమనండి, రాయమండి లెటర్ని. వాళ్ళ ప్రభుత్వం మేముంది, లేదా ఆ లెజిస్లేషన్ వాళ్ళు వేసిమండి, బీజేపీ అధ్యక్షులు రాయమండి, వీళ్ళందరితో చేయిద్దాం మనం, వీళ్ళు ఎందుకని చెప్పేసి లెజిస్లేషన్ మనకు చేసేస్తే సరిపోతుంది. ఏమి ఎక్కడికి వెళ్ళిపోతున్నాము? ఏదో స్పెసిఫిక్గా తప్పు జరిగితే ఒకటో రెండో మూడో ఏదో ఇదో వీళ్ళు పట్టుకోలేరు కదా అని చెప్పు మా ఓ 25 మంది, 25 మంది, 50 మంది ఏంటిది అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ మీద ఎవరికి బిలీఫ్ లేదు, అధికారులు మీ మీద నమ్మకం లేదు, మీకు అధికారుల మీద నమ్మకం లేదు. మాకు అందరూ ఉంది రాష్ట్రంలో, XYZ లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్న అధికారులు అందరూ ప్రభుత్వ అధికారులు.
ఒక విషయాన్ని దయచేసి ఇప్పుడు don't mind, ఇది సందర్భమైన సమయం కాకపోయినా ఒక నిమిషం టైం తీసుకుంటాను ఎక్కువ. నేను మొదటగా నేను మంత్రి క్యాబినెట్లోకి మొదటి క్యాబినెట్ మీటింగు గౌరవ రాజశేఖర గారి మంత్రివర్గంలో అప్పుడు వెళ్ళి కూర్చున్నాం. సెక్రటరీ సిసిఎస్ చెప్పారు, ఒక ప్రెజెంటేషన్ ఇస్తున్నాం చూడండి మీ అందరని. ఏంటి ఆ ప్రెజెంటేషను? అప్పుడు జలయజ్ఞం 60 లక్షల ఎకరాలకి సముద్రంలో టీమ్స్ వాటర్ వచ్చి వృధాగా పోతుంది, దాని అంతటిని మీరు దీనికి ఏ రకంగా దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు, 20 లక్షల ఎకరాలను ఎలాగ పండించుకోవచ్చు అనేది ఈ జలయజ్ఞం ప్రాజెక్టులో ఆ రోజు వేశారు. అందులో వచ్చి ఇవన్నీ ప్రాణహిత వల్ల ఈ పోలవరము, మన తోటపల్లి అన్నీ అందులో ఉన్నాయి చూపెట్టారు. అది ఆ ప్రెసిడెంట్ అయిపోయింది దివాకర్ రెడ్డి గారు మంత్రి, ఆయన కూడా క్యాబినెట్. ఆయన ఒకటే క్వశ్చన్ వేస్తాడండి, ఏమని, ఏం సార్ మీరు మొన్న కూడా చీఫ్ సెక్రటరీ కదా chandrababu naidu దగ్గర, మరి మీరు ఎందుకు ఆయనకి ఎందుకు ఈ సజెషన్ ఇవ్వలేదు? మీరు ఇచ్చి ఆ ప్రాజెక్ట్ కట్టించుంటే ఈ పాటికి బ్రహ్మాండం ఉండేది కదా. 180% మంది వ్యవసాయం ఆధారపడిన మన రైతులందరికీ బ్రహ్మాండంగా పంట ప్రొడక్టివిటీ పెరిగేది కదా, రైతాంగం బాగుండేవారు కదా అని అడిగాడు. సిఎస్ మోహన్ కాంత్ గారు చెప్పారు, ఎస్ మంచి క్వశ్చన్ ఇస్తారు సార్, మా సబ్మిషన్ సార్ నాకు 1 మినిట్ టైం ఇవ్వండి అని ముఖ్యమంత్రిని అడిగి చెప్పాడు. సార్ ప్రజాస్వామ్యంలో ప్రతి 5 సంవత్సరాలకి ఎన్నికలు జరుగుతుంటాయి ఈ డెమోక్రసీలో. 5 సంవత్సరాలు ఎన్నికలు జరిగిన తర్వాత ప్రజల ఆకాంక్షతో ప్రభుత్వాలు వస్తాయి. మీరు ప్రజలకు ఎన్నో వాగ్దానాలు చేస్తారు, దాంతోపాటు మీ ఆస్పిరేషన్స్ ఉంటాయి, ఈ రకంగా చేస్తే బాగుంటుంది, ఈ రకంగా చేస్తే బాగుంటుంది. ఆ విషయాలు మాకు మీరు చెప్తారు, మాతో షేర్ చేసుకుంటారు. మేము వాటికి రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా దానికి వచ్చి ప్లాన్ తయారు చేసి మీకు ఇస్తాం. రాజ్యాంగాన్ని కానీ చట్టాన్ని కానీ డివోట్ అవ్వకుండా ఇస్తాం. ఎందుకంటే ఏ చట్టం కూడా రాజ్యాంగ స్ఫూర్తితో ఉండాలి, చేస్తాం తప్ప మా ఆలోచన మాకు ఉండదు. కాబట్టి ఆ రోజు ఉన్న chandrababu naidu ఈ ట్యాంక్ బండ్ ఎలా బాగు చేయాలా, ఈ పక్కన ఉన్న మొడాపార్క్ నాకు కట్టాలని అడిగాడు. అని చూపెట్టాం, అది బ్రహ్మాండం తయారు చేసాం. అది చూడండి బయటికి వెళ్ళి. ఇవాళ రాజశేఖర గారు వచ్చారు, మాకు అలా కాదు, మాకు వ్యవసాయం మీద మాకు ప్రత్యేక ఫోకస్, మాకు ఈ నీరు వదలపోతుందని మనం చదువుతున్నాం, తెలుసుకుంటున్నాము, మరి దీన్ని ఏ విధంగా డెవలప్ చేయాలని ఆయన అడిగాడు. దానికి కూడా యాక్షన్ ప్లాన్ తయారు ఇచ్చాం.
మీ నాయకులు మీ తాలూకా నాయకత్వం వచ్చిన మీ క్యాబినెట్ మీ నిర్ణయం. మేము అది ఇంప్లిమెంట్ దానికి తయారు చేసి ప్రణాళిక తయారు చేసి ఇంప్లిమెంట్ చేయడం మార్చేయం. అది సివిల్ సర్వీస్ అంటే. అది పోయి చంద్రబాబు నాయుడు విజన్ లేదు. ఆ దౌర్భాగ్యం 5 సంవత్సరాలు కదా, 5 సంవత్సరాలు వచ్చి అది ఎంతసేపు వెళ్ళి అమరావతి అనుకుని ఆ భూములు ఎలక్కొట్టేయాలా, ఆ భూములు ఎలక్కొట్టేయాలా, ఆ సమాచారాన్ని ఏం న్యాయం చేయాలా, ఎలాగ బలోపేతం చేయాలా, ఆయన ఎలా బలోపేతం చేయాలని ఆయన చూసుకున్నాడు. జగన్మోహన్ వచ్చారు, నాకు సమాచారం కాదు, నాకు అమరావతి కాదు ముఖ్యం, రాష్ట్రం అంతా నాకు ముఖ్యం. అందుకు ఆయన విజయం చెప్పాడు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల తాలూకి ఒక ధైర్యం.